పెట్టుకుని నోట్స్ పెట్టు. శ్రీ శ్రీ బురుగొట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉగాది పండుగ సందర్భంగా కర్నూలు జిల్లా కోసి మండలం పంచాయతీ స్థాయి దిద్ది కోల్మర్ మేడలో ఒక్క బండి గిరిక పోటీలు నిర్వహించారు. మొత్తం కూడా ఎనిమిది జతలు పాల్గొన్నాయి. ఎనిమిది జతలు నాలుగు బహుమతులు ప్రకటించారు. ఈ ఎనిమిది జతలు కూడా చీటి కార్యక్రమం ప్రారంభమవుతున్నది. మొదటిగా చింతమాన నాగేంద్ర గారు చీటి తీయాల్సిందిగా కోరుచున్నాం. చింతమాన నాగేంద్ర గారు ఎక్కడున్నారు? చీటిది ఒక్క చీటి తీసి నెంబర్ చూపు.
నువ్వే చెప్పాలి నెంబర్. నీ నెంబర్ నువ్వే చెప్పు, బాగా ఎగిరే.
నాలుగు నాలుగో జత వచ్చారు. నీ జత ఇక్కడ ఉంది కదా, అడ్వాన్స్ గా నువ్వు వెళ్ళు. నాలుగు కోలమనపేట కర్రెప్ప కర్రి హనుమంత కుమారుడు కిష్టప్ప గారు. ఒక్కటే తీయాలి, నువ్వు చూడు ఒక్కోసారి. అట్లా అట్లా నెంబర్ ఆరు.
ఆరు జతకు రెడీ పెట్టుకెళ్తాడు.
హలో దేశాయ్ నారాయణ గారు మీరు వెళ్ళండి, మీరు రెడీ చేసుకోండి. ఇక్కడ దేశాయ్ నారాయణ గారు ఒకటి. దేశాయ్ నారాయణ గారు మీ జత కనిపించాలి ఇక్కడ.
ఇప్పుడు నువ్వే రెడీ చేయి. ఇప్పుడు
దేశాయ్ నారాయణ గారు పూజ గారు ఆయన మొదటి జత రెడీ చేసుకోమని, ఇంకా ఆడొచ్చి కట్టుకోమని. ఇంకా తుసేని చిన్న ఆంజనేయ, తుసేని చిన్న ఆంజనేయ గారు ఒకటే రెండు చీట్లు చూసుకోవాలి మీరు. అది నెంబర్ చెప్పాలా? మూడు. అన్న మీ జత ఉంది కదా, రెడీ చేసి పెట్టుకోండి. ఓకే. కోలమనపేట అరవ ఈరన్న గారు అలా మీ జత వచ్చిందా? అది ఎందుకంటే ఇంకా వీళ్ళు కూడా చెప్పారు. చీటి తీయండి, ఒక చీటి తీయండి. రెండు మీరు రెడీగా ఉండండి. తలారి ఈరన్న గారు, తలారి ఈరన్న. ఆ రైట్, ఈయన బొట్టు మీ మామ. అవును, బాగా చెప్పాలి నెంబర్ అది. నీ అవ్వ ఏందది? అబ్బో ఎనిమిది. దేశ శ్రీనివాసులు గారు వజ్రాలు ఉన్నట్లు దాంట్లో. ఆగు ఆగు. ఐదు ఐదు అలా మీ జత వచ్చింది కదా. పంది ఈరన్న, పంది ఈరన్న గారు రైట్. తొమ్మిది.
దేవుని మీరే కమిటీలో తీయండి.
నువ్వు మామూలుగా తీయ.
దేవుని చీటి ఎన్నో నెంబర్ వస్తుందో చూడాలి. ఏడు. మూడు జతల లోపల ఎవరైనా వస్తే ఆ జత వేయండి. మూడు జతలు మాత్రమే అవకాశము. రెండు జతలకి ఇస్తారా, మూడు జతలకి ఇస్తారా? కట్టే లోపల రావాలన్నమాట. ఎవరు ముందు వస్తే వాళ్ళకే వేయాలి. రెండు జతలకి ఇస్తారా, మూడు జతలకు అవకాశం?
అది వేరే ఎద్దులు వస్తే దానికి ఇస్తాం.
మూడో జత, మూడు జత కట్టే లోపల ఈడు ఉండాల. మూడో జత ఈడు ఉందనుకో, ఎవరు ఫస్ట్ వచ్చి చెప్తారో వాళ్ళకే ఆ జత. ఏడో చీటి ఇస్తాం, సరేనా? ఓకే, దేవుని చీటి ఏడు.
ఎవరు అని తావచ్చు, ఎవరు అని తావచ్చు, ఎవరు తాగచ్చు. కానీ మూడు చేతులు అయిపోయే లోపల ఇది ఉండాలా ఉండాలా. ఆ. దేవుని చీటి ఏడు కదా. ఆ, దేవుని చీటి ఏడు. కానీ మూడు చేతులు అయిపోయే లోపల ఇది ఉండాలా.
ఓకే, thank you. మొత్తం కూడా కంప్లీట్ అయింది. అంజీ రెడీ. ఓకే ఓకే చెప్తా. దేవుని చీటి ఏడో నెంబర్ వచ్చిందండి. ఒకటి రెండు జతలు అయిపోయిన తర్వాత మూడో జత ఇక్కడ కనిపించింది అనుకో, అంత లోపలే వాళ్ళు ఎవరు ఫస్ట్ రాపిస్తారో వాళ్ళకి మాత్రమే ఒక్క జతకు అనుమతి. ఇంకా తర్వాత అయితే వస్తే కూడా అనుమతి లేదు. ఓకే ఓకే, మొదటి జత వారు రావాలి.
అది కాదు నియమం పాటి.
ఓకే అంజీ, అంజీ నిదానమే హలో చెప్తా చెప్తా చెప్తా.
ఫస్ట్ అందరూ బయటికి పోవాలా? ఇప్పుడు బండికి ఎంతమంది? సాయి.
అంజీ
ఆ చైరు గొడుగు వేసుకొని ఇడుకుపోయి నువ్వు మధ్యలో ఉంటే అట్లా అయిపోయింది.
హలో అన్న, మిగతా వాళ్ళంతా సైడ్.